ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో యువకుడు అతి దారుణంగా హత్య చేయబడ్డాడు. వెంకటగిరి రైల్వే స్టేషన్ సమీపంలో జామాయిల్ తోటలో యువకుడి శవం లభ్యమైంది. మృతుడు వెంకటగిరి మండలం అమ్మపాలెం గ్రామానికి చెందిన యువకుడని కూడా తేలింది. ఈ యువకుడు ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడని విచారణలో తెలిసింది. సమాచారం తెలుసుకున్న సిఐ రమణ, ఎస్ఐ ఏడుకొండలు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. గూడూరు డివిజన్ డీఎస్పీ గీతాకుమారి ఆధ్వర్యంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మూడు రోజుల ముందు అతి దారుణంగా హత్యకు గురైనట్లు పోలీసులు నిర్ధారించారు. హత్యకు గురైన యువకుడు బంధువులు కన్నీటి పర్యంతమవుతున్నారు. వెంకటగిరి పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద కీర్తన ఫోటో స్టూడియోలో శివారెడ్డి ఫోటోగ్రాఫర్గా ఉన్నాడు. తన స్నేహితులతో కలిసి మద్యం సేవించాడు. మద్యం మత్తులో ఉన్న సమయంలో అతి దారుణంగా హత్యకు గురయ్యాడని కూడా తెలుస్తుంది. పాత కక్షల నేపథ్యంలో హత్యకు గురైనట్లు స్థానికులు, గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. హత్య వెనకాల గంజాయి బ్యాచ్ హస్తముందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నెల్లూరుకి చెందిన రౌడీ మూకలు హత్య చేసుంటారని కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.